శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మీనరాశి వారికి శుక్ర స్తంభన, శుక్ర రాహు యుతి అండ్ షష్టాగ్రహ కూటమి వలన వచ్చే నాలుగు నెలలు ఫిబ్రవరి, March, ఏప్రిల్, మే ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. యాక్చువల్లీ మీన రాశి వాళ్ళకి ఆల్రెడీ కొంచెం హెల్త్ ఇష్యూస్, ఖర్చులు, కొన్ని సమస్యల్లో అనుకోకుండా ఇరుక్కోవడం, లోన్స్ ఇలాంటి సమస్యలతో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. ఎస్పెషలీ ఇంటికి దూరంగా ఉండే వారికి ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఉండుండొచ్చు. మానసికంగా ఎప్పుడు మీకు ఏం అయిపోతుందో అన్న మెంటల్ టెన్షన్ కూడా మీకు లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా సడన్ గా కొంచెం పెరిగి ఉండొచ్చు. సమ్ సార్ట్ ఆఫ్ ఇన్సెక్యూరిటీస్, అభద్రతా భావం, చిన్నబుచ్చుకోవడం, ఏదో తెలియని భయం, అనుమానాలు. సో ఇలాంటి ఏమైనా కూడా మీకు ఆల్రెడీ వన్ ఇయర్ నుండి మీకు బాగా ఎక్కువ అయ్యి ఉండొచ్చు. సో now ఈ వచ్చే నాలుగు నెలలు మీరు ఎక్కువగా అన్ఎక్స్పెక్టెడ్, ఊహించని విషయాలు, సంఘటనలు ఫేస్ చేసే అవకాశం ఉంది. అవి మంచి చెడు రెండు ఉంటాయి, don't worry. ఏ విషయంలో మంచి జరిగే అవకాశం ఉందంటే మీ నైబర్స్, టీమ్మేట్స్, ఆఫీస్లో టీమ్మేట్స్ సపోర్ట్ లేదా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్తో, మీ మాటలతో మీరు చాలా చాలా ప్రాబ్లమ్స్ని, మీకు ఎదురయ్యే ఛాలెంజెస్ని నాలుగు నెలల్లో హ్యాండిల్ చేయబోతున్నారు. సో ధైర్యంగా ఉండండి, మీ will power కూడా పెరిగిద్ది అనమాట. మరి మిమ్మల్ని ఏ విషయాలు కాస్త ఇబ్బందికి గురి చేస్తాయంటే ఏమైనా అనుకోని డబ్బుల నష్టం లేదా మీ అత్తమామలు, ఇన్లాస్, మ్యారీడ్ లైఫ్ లో చిన్న చిన్న ఇబ్బందులు మాత్రం వచ్చే అవకాశం ఉంది. అలాగే కాస్త అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ ఎవరు భయపడొద్దు, ఎందుకంటే ఇవి మరీ ఎక్కువ మీ ప్రాణానికి ఏం హాని చేసే కాదు, కానీ మిమ్మల్ని భయపెడతాయి అనమాట, అంతే. సో మీరు ఎక్కువ మీ ఇష్ట దైవాన్ని, ఎస్పెషల్లీ మీ కులదైవాన్ని ప్రార్థించండి. అప్పుడు మీకు చాలా స్ట్రెంగ్త్, సపోర్ట్, మీ అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది ఇటువంటి కష్టకాలంలో. అండ్ ఎస్పెషల్లీ మీనరాశి వారికి నేను ఇచ్చే ఒక బిగ్గెస్ట్ సజెషన్ ఏంటంటే, జర్నీస్ చేసేటప్పుడు seat belt and helmet must పెట్టుకోండి. సాధ్యమైనంత వరకు అడ్వెంచర్ ట్రిప్స్ మాత్రం ఎస్పెషల్లీ వాటర్ ఉన్న ప్లేసెస్కి వెళ్ళి రిస్క్ చేయొద్దు ప్లీజ్. ఎస్పెషల్లీ మే అండ్ ఏప్రిల్లో వీలైతే అవాయిడ్ చేసేయండి జర్నీస్ని. తెలివైన వారు ఎప్పుడు కూడా కాలానికి ఎదురు వెళ్ళరు. జ్యోతిష్య విజ్ఞానం మానవునికి మన భారతీయ ఋషులిచ్చింది ముందుగా రాబోయే కష్ట నష్టాలను తెలుసుకుని జాగ్రత్త పడమని. ఎందుకంటే మనిషి తనకి నచ్చినట్లు జరగకపోయినా, అనుకోని జరిగినా, ఇట్లా ఏం జరిగినా సరే కొంచెం డిప్రెషన్, మనోవ్యాధికి గురవ్వడం లేదా బ్యాడ్ హ్యాబిట్స్ అయిన ఈర్ష్య, అసూయ, ద్వేషాలకి లోనైపోయి చాలా ఇబ్బంది పడిపోతుంటారు అనమాట.
మహోన్నతమైన మానవ జన్మ సార్థకం చేసుకోవడానికి జ్యోతిష్య శాస్త్రం అవసరం మనిషికి చాలా ఉంది. అది చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడంటే ట్రంప్ డెసిషన్స్ వలన వన్ మంత్ నుండి చాలా హడావిడవుతుంది. అబ్రాడ్ లో జాబ్స్ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి, దాని ఇంపాక్ట్ ఏమైనా ఇండియన్స్ మీద పడుతుందా అని. బట్ ఒక్కసారి తమ్నైల్ అండ్ వీడియో చూడండి, నేను డిస్క్రిప్షన్ లో అండ్ కామెంట్ బాక్స్ లో ఉన్న లింక్ లో ఇచ్చాను. వన్ మంత్ ముందే నేను ప్రెడిక్ట్ చేసి చెప్పాను ఈ షష్టాగ్రహ కూటమి వలన ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఏం జరిగిందో, అలాగే ఇప్పుడు అబ్రాడ్ లో ఉన్న ఎంప్లాయీస్ ఎంత ఇబ్బంది పడుతున్నారో అని ఎవరు చెప్పకముందే వన్ మంత్ బ్యాకే నేను ప్రెడిక్ట్ చేసి ఆ వీడియో ఇచ్చాను. దాని కంటిన్యూషన్ వీడియో కూడా ఇచ్చా, మీకు ఒకసారి కన్ఫర్మేషన్ కావాలంటే చూడండి. సో అలాంటి అవకాశం ఉందని జ్యోతిష్యం ముందే చెప్పింది, ఇక్కడ నా గ్రేట్నెస్ ఏం లేదు. దాని వలన ట్రంప్ మళ్ళా సెకండ్ టైం ఎలక్ట్ అయ్యారు. చాలా ఫాస్ట్ గా డెసిషన్స్ ఉంటున్నాయి అన్నమాట, స్పీడప్ అయింది ప్రాసెస్. ఆ ఎనర్జీస్ ఇంకా వచ్చే ఛాన్స్ టూ మంత్స్ ఉంది, టూ మంత్స్ ముందే యాక్టివేట్ అయిపోయినాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి, డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ లో ఇచ్చా. So now coming back to our predictions. Actually ఇక్కడ మీకు ఐదు గ్రహాలు వచ్చి మీ లగ్నంలో మీట్ అవబోతున్నాయి. అంటే ఇప్పటి వరకు మీ రూమ్ మీదే, మీ రూమ్ లో మీరు ఒక్కడే ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. స్లోగా ఒక్కొక్కరు వచ్చి చేరితే మీకు కమాండింగ్ తగ్గిపోతుంది, డిస్టర్బెన్స్ ఎక్కువైతుంది అనమాట. ఒక గ్రహం ఏమో మీ మనసుని రకరకాల భయాలతో నింపేస్తా అంటది, రెండవ గ్రహం ఏమో అనుకోని మంచి చెడు రెండు ఇచ్చి కన్ఫ్యూజ్ చేస్తానంటది, మూడవ గ్రహం ఏమో ఇంటి గురించి, బిజినెస్ గురించి, భార్య లేదా భర్త గురించి ముందు టెన్షన్ పెట్టి తర్వాత నేను మంచిస్తా అంటది. నాలుగో గ్రహం అయితే ఎవరైతే చెడు మార్గాల్లో ఉన్నారో, ఎవరైతే అజ్ఞానంలో ఉన్నారో వారిని సన్మార్గంలో పెడతాను, నిజ నిజాలను వాళ్ళకి చూపిస్తాను, జీవిత సత్యాన్ని నేర్పిస్తాను అంటది. దానికోసం కావాలంటే కష్టపడతాను అంటుంది. ఐదో గ్రహం ఏమో కన్ఫ్యూజ్ చేసేస్తాను లేనిపోని భయాలతో అంటుంది. ఇలా lot of thoughts and lot of actions మీ పైన వచ్చి ఉంటాయి అన్నమాట. కానీ ఈ ఐదు గ్రహాలు కూడా పాస్ట్ లైఫ్ తో కనెక్ట్ అయ్యి అప్పుడు మీరిచ్చిన మంచి చెడు ఆధారంగా ఇప్పుడు కాలం మీ ముందుకు మీకు జరగబోయే మంచిని చెడుని రెండు మీకు తీసుకొస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీకు అనుకోకుండా నేమ్ అండ్ ఫేమ్ కూడా రావచ్చు, మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టానికి గుర్తింపు కూడా రావచ్చు. కానీ కొంతమంది జాతకాల్లో ఇప్పటి వరకు ఉన్న మంచి పేరు కూడా పోయే ఛాన్స్ ఉంది. ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరు హీరో అవుతారు, ఎవరు జీరో అవుతారు, ఎవరు అపనిందల పాలవుతారు అనేది మీ జన్మజాతకంలో ప్రస్తుతం జరుగుతున్న దశ అంతర్దశపై డిపెండ్ అయి ఉంటుంది. ఎవరు కొంచెం కేర్ఫుల్ గా ఉండాలంటే ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే మీనంలో గ్రహాలు ఉంటాయో వాటికి సంబంధించిన విషయాలు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి, సరిపోతుంది. ఈ నాలుగు నెలల కాలంలో మీకు పరిచయం అయ్యే వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు ఇప్పటి నుండి ఒక ఇంపార్టెంట్ సజెషన్ ఏంటంటే March twenty nine to May thirty వరకు మీకు కొన్ని ఖర్చులు పెరిగే ఛాన్స్ ఉంది ఆ రెండు నెలల్లో. లేదా ఆఫీస్లో వర్క్ లోడ్ కానీ, లేదా ఉద్యోగానికి సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు, లేదా హెల్త్ గురించి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. కంగారు ఎవరు పడొద్దు, మీరు ధైర్యంగా ఫేస్ చేయగలుగుతారు. కానీ మరీ మీరు సెన్సిటివ్ పర్సన్స్, దానివల్ల ఎక్కువ టెన్షన్ పడతారు. అందుకే ఇంత ఓపెన్ గా మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందో కొంచెం ముందు చెప్తున్నాను. ముందే తెలుసుకుంటే మీరు అలర్ట్ గా ఉండి మంచిగా మీరు పర్ఫామ్ చేయగలుగుతారు కదా టైం వచ్చినప్పుడు అని. ఆల్రెడీ మానసికంగా టెన్షన్ గా ఉన్న మీకు ఈ యూట్యూబ్ లో fake thumbnails, views, misleaded information ఇచ్చేవారి వల్ల చాలా భయంతో ఉండుంటారు. కొంచెం వాటికి దూరంగా ఉండండి. మీకు నేను చెప్పే విషయాల్లో కూడా మీకు నచ్చకపోతే, మీరు నిజాన్ని దానిలో తీసుకోలేకపోతే, కొంచెం మీకు హార్ష్ గా అనిపిస్తే నా ఛానల్ అయినా మీరు చూడొద్దు. ఎందుకంటే మీకు మనశ్శాంతి ముఖ్యం అన్నిటికన్నా. అలాగే ప్రశాంతంగా మీ ఇష్ట దైవంతో మీ టెన్షన్ బాధంతా చెప్పుకోండి. ఎక్కువ ఏది హార్ట్కి తీసుకోవద్దు. ఎవరికైతే చెప్తున్నాను కదా, మీ వ్యక్తిగత జాతకంలో మీన మీనంలో గ్రహాలు ఉన్నాయో వారికి మంచైనా చెడైనా కాస్త ఎక్కువ ఫలితం జరిగే అవకాశం ఉంది. సో ఇది అందరికీ వర్తించదు. మీనరాశి వాళ్ళందరూ కూల్, కామ్ డౌన్. మీకు గుర్తుందా, త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మకర రాశిలో పంచాగ్రహ కూటమి వచ్చింది. అప్పుడు మకర రాశి వాళ్ళందరూ ఏమి ఇబ్బంది పడలేదు కదా, చాలా మందికి చాలా మంచి జరిగింది కూడా. సో మీకు కూడా మంచి జరిగే ఛాన్స్ ఉంది. అలాగే కొత్త బిజినెస్ స్టార్ట్ చేసేవారు ఈ నాలుగు నెలల కాలంలో కేర్ఫుల్ గా ఉండండి. మీరు డెసిషన్స్ అంత వైజ్ గా తీసుకోలేకపోవచ్చు. అలాగే మీ బిజినెస్ పార్ట్నర్స్ తో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. సో డాక్యుమెంటేషన్ విషయంలో సో ఆచితూచి అడుగులు ముందుకు వేయండి. మీనరాశి వారు మీ వైవాహిక జీవితంలో మీరు వైఫ్ లేదా హస్బెండ్ ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది, కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఈ నాలుగు నెలల తర్వాత చాలా వరకు సమస్యలు చక్కబడిపోతాయి. Don't worry. So hold on to your relationships. ఈ ఫోర్ మంత్స్ మీకు చాలా ఇంపార్టెంట్. మీ వైవాహిక జీవితంలో కూడా ఏది తెగే వరకు లాగొద్దు. ఆవేశంలో మాత్రం డెసిషన్స్ తీసుకోకండి. అలాగే ఏప్రిల్ నెలలో మీనరాశి వారి లవ్ లైఫ్ కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. మార్చ్ ఫెబ్ లో బానే ఉంటుంది. ఏప్రిల్లో చిన్న చిన్న హీట్ అండ్ ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, ఎక్కువ హార్ట్ కి తీసుకోవద్దు. మీనరాశి వారికి మీ ఆపోజిట్ పర్సన్ తో, మీకు మీ భార్య లేదా భర్తతో, లేదా మీరు బిజినెస్ చేస్తే మీకు మీ బిజినెస్ పార్ట్నర్ తో, మీరు జాబ్ చేస్తే మీకు మీ కొలీగ్స్ are boss తో, ఇలా one to one relationships and one to many relationships మధ్య డీలింగ్స్ ఎక్కువ ఉంటాయి. మీరు ఎక్కువ మీకు మీ వ్యక్తిత్వానికి, మీ క్యారెక్టర్ కి, మీ ఆపోజిట్ పర్సన్ కి మధ్య ఒక సంఘర్షణ ఉండిపోతుంది అనమాట.
మీరు చెప్పింది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పింది మీకు అర్థం కాదు అన్నట్లు ఉంటుంది అనమాట. ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదన్న బాధ వస్తుంది అనమాట. ఒక్కోసారి మీకు ఇష్టమైన వాళ్ళు మీ మాట కేర్ చేయకపోవచ్చు. బట్ ఇవన్నీ గ్రహాల ప్రభావం, ఎక్కువ మీరు హార్ట్కి తీసుకోవద్దు. కొన్ని నెలల్లో అంతా సర్దుమణుగుతాయి. సో ధైర్యంగా ఉండండి. కాబట్టి మీ రిలేషన్షిప్ జాగ్రత్త, యోగా అండ్ మెడిటేషన్ చేయండి, మంచి మ్యూజిక్ వినండి, మీకు బాగా మనసుకు నచ్చిన వాళ్ళతో మీ కష్టం సుఖం చెప్పుకోండి. అంతే తప్ప మ్యారిటల్ లైఫ్ పార్ట్నర్తో ఇబ్బంది వచ్చి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్కి అలవాటు పడిపోయి ఈ స్ట్రెస్ తట్టుకోలేక చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడిపోయే అవకాశం చాలా ఉంది. కామ్గా రిలాక్స్డ్గా ఉండడానికి ప్రయత్నించండి. మీ ప్రాబ్లమ్స్ పై మాత్రం ఫోకస్ పెట్టొద్దు, సొల్యూషన్స్ పై ఫోకస్ పెట్టండి. మీ మనసుకు విసుగు కోపం రానివ్వకండి. తొందరపాటు నిర్ణయాలు ఏ విషయంలో తీసుకోకండి. మీకు నేను ఎక్కువ ఏం జరుగుతుందని ప్రెడిక్షన్స్ ఇవ్వడం లేదు, మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? బట్ జాగ్రత్తలు సొల్యూషన్స్ మీనరాశి వాళ్ళకి నేను ఎక్కువ చెప్తున్నా. అందరికీ మీకు డైరెక్ట్ చెప్పేశాను మాక్సిమం ఎవరికి ఎక్కడ ఏమైతుంది అని. బట్ మీకు నేను చెప్పట్లా, ఎందుకంటే కొంచెం అంత ప్లీజింగ్ గా లేవు. కొన్నిసార్లు మనం పాజిటివ్ గానే థింక్ చేస్తూ ముందుకెళ్ళిపోవాలి, అప్పుడే మనం బాగుంటాం. ఏ గ్రహ కూటములకైనా ఒకటే పరిష్కారం, శివారాధన లేదా మీ కులదైవ ఆరాధన. ఎవరైతే ధర్మాన్ని ఈశ్వరుని పట్టుకుంటారో వాళ్ళకి ఏ గ్రహ కూటములు కూడా ఎక్కువ బాధించవు. సో ధైర్యంగా ఉండి మీరు మంచి చేసుకుంటే ఆ మంచి మీకు మిమ్మల్ని కాపాడిద్ది. అండ్ ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ మీకు కావాలంటే మన Aham Sakshi ఛానల్ని ఫాలో అవడం మర్చిపోవద్దు. Like and subscribe and comment చేయండి. నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది ఇంకొంచెం మీకు మంచి మోటివేషన్ విత్ ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ ఇవ్వడానికి. And thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.